Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
ఒక వ్యక్తి అంటాడు పెళ్ళొద్దు ప్రపంచాన్ని చుట్టే అని, ఇంకో వ్యక్తి అంటాడు సమాజం సంస్కృతి ఏది పట్టించుకోకు నీకు నచ్చినట్టు బ్రతకని. సో ఇన్స్టాగ్రామ్లో వచ్చే రీల్స్ని ఫాలో అవడం నిజంగా అది కరెక్ట్ అయిన మోటివేషనేనా, లేదు రియల్ మోటివేషన్ వేరే ఉందా? నీకు నువ్వు నీ అదే I mean నీకు ఒక గోల్ ఉంటే నీకోసం పనిచేస్తావు, లేదంటే వేరే వాడికి పనిచేస్తావు, నువ్వు వాడకపోతే వేరే వాడు ఉపయోగించుకుంటాడు.
అంతే, వాడుకుంటాడు.
ఇలాంటి పదాలన్నీ బాగున్నాయి అంటే వినడానికి.
నిజమే అది.
బట్ ఇప్పుడు అందరూ కూడా ఎవరికాడు ఇండివిజువల్గా బ్రతకాలనుకుంటే టీం వర్క్ ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు మీరున్నారు, మీకు కార్ డ్రైవర్ ఉంటాడు, మీకు కార్ డ్రైవర్ ఎక్కడి నుంచి వస్తాడు బేసిక్గా మాట్లాడుకుంటే అంటే మరి అది ఎలా అవుతుంది సార్?
అవును వస్తాడు.
మీరు చెప్పినట్టు అందరూ కూడా ఎవరికాడు ఇండివిజువల్గా బ్రతకాలని
నువ్వు చెప్పింది చాలా కరెక్ట్. నా దగ్గర ఒక్క కార్ డ్రైవర్ 2 నెలల కంటే ఎక్కువ ఉన్నాడు.
మోటివేట్ చేస్తారు అని కూడా.
సొంత కార్లు కొన్నారు, దుబాయ్కి వెళ్ళిపోయారు, బిజినెస్లు పెట్టుకున్నారు, చెరుకు బండి పెట్టుకున్నారు, వ్యవసాయంకి వెళ్ళిపోయారు. ఫస్ట్ డే రాగానే నా మాటలను వింటా ఉంటాడు, నా ఫోన్ నన్ను వింటూ ఉంటాడు. ప్రతి ఒక్కరు కూడా పని చేద్దాం చెప్తాను నేను, జాబ్ చేయొద్దని చెప్తాను ఓపెన్గా. నేను నీకు తెలివినప్పుడు జాబ్ ఎందుకు చేయాలని 100% అన్నట్టుగా 16 డ్రైవర్ పనిచేస్తున్న దగ్గర ఇప్పుడు. సో అది రకంగా మంచిదే కదా. I motivated this many people, I will motivate. నేను చేస్తాను, వ్యవసాయం చేసుకోమని చెప్తాను, పని చేసుకోమని చెప్తాను. ఎందుకు ఒకరి దగ్గర పని చేయాలి? పని చేసే కెపాసిటీ ఎప్పుడు ఉండాలి తెలుసా? పని ఎప్పుడు చేయాలి తెలుసా? ఆ పని నేర్చుకున్నప్పుడు. నేను కూడా 84, 85, 86లో I work with a one Marwadi company. మనిషి నన్ను ఎలా వాడుకుంటూ నాకు బాగా తెలుసు. ఓకే, అక్కడ పని చేశాను కాబట్టే ఇప్పుడు నాకు పని విలువ తెలిసింది. పని కోసం పని చేయించాలి, పని నేర్చుకుని పని చేయించుకోవాలి. పని నేర్చుకుని నువ్వు పని తీసుకో, పని పెట్టుకో, అప్పుడు పార్ట్నర్షిప్ తీసుకో, 10 మందిని డెవలప్ చేయి, నువ్వు డెవలప్గా. కానీ అసలు పనిలో దాంట్లో ఒప్పుకోను. ఫర్ ఎగ్జాంపుల్, ఈయన పేరు ఏం పేరు? గూగుల్ CEO పేరు సుందర్ పిచ్చై.
సుందర్ పిచై.
ఆయన కూడా పనుడే కదా
అదే నేను అనింది ఇప్పుడు.
కదా.
Yeah yeah
Microsoft Satya Nadella చేస్తే అలాంటి జాబులు చేయి,
ఓకే, రిచ్ పనివాడు అవ్వాలి.
చేస్తే అలాంటి జాబులు చేయి. ఎంతమంది ఉన్నారు? 100 మంది లేరు. అలాంటి వాళ్ళు 100 మంది కంటే ఎక్కువ లేరు.
అవును
అలాంటి జాబులు చేయి. ఇదేందండి 30,000 రూపాయలు ఏందండి? సారీ, ఇక్కడ మన మిత్రులు వింటున్నారు, ఫీల్ అవుతారు. 30,000 ఏందండి? 30,000 పర్ మంత్ అంటే రోజుకు 1000 రూపాయలు. అడ్డం మీద కూలికి అంతకంటే ఎక్కువ ఇస్తారు. ఏం బతకండి? నేను బీటెక్ ఏంది, బీఏ ఏంది, ఇంటర్మీడియట్ ఏంది, ఏది చదువుకొని 30,000కు పనిచేస్తారు. ఎందుకు ఏం చేయాలండి? ఈ బతుకు తర్వాత రాదు. ఈ కంపెనీ వాడు మనం వాడుకుంటున్నాడంటే కంపల్సరీ మనం వీక్ అవుతున్నాం. అక్కడ నేర్చుకోండి, ఇక్కడ నేర్చుకోండి, ఈ యాంకరింగే నేర్చుకోండి, మీరు ఈ పని నేర్చుకోండి, మీరు సొంత ఛానల్ పెట్టుకోండి. మీరు చెప్పారు కదా, యా చేయండి, నేను వద్దాను, ఎందుకంటే నేను వద్దాను, బట్ వర్క్ నేర్చుకోవడానికి పని చేయండి. ఇవి వెళ్ళిపోతారండి
సార్ నేను మా సంస్థకు చెప్పుకుంటున్నాను, నేను జాబ్ చేస్తాను, ప్లీజ్ దయచేసి పీకేకండి, నేనేం మోటివేట్ అవ్వలేదు. బట్ ఇది మోటివేట్ అయ్యానండి. నేను కార్ డ్రైవింగ్ నేర్చుకుంటాను, నెక్స్ట్ మంత్ మాత్రం మీరు ఏమైనా ఆయన మానేస్తే మాత్రం నెంబర్ 1 నేను జాయిన్ అవుతాను. 2 నెలల్లో నేను కూడా ఎక్కడో చోటికి వెళ్తాను అమెరికా.
ఇప్పుడు మీరు మీ యజమానికి ఏం చెప్పారు? మీరు ఒప్పుకున్నారు, ఇప్పుడు వెళ్ళిపోతాను ఒప్పుకున్నారు మీరు.
వెళ్ళిపోతాను ఒప్పుకున్నాను. మీరు గ్యారంటీ వస్తా, మీరు ఆ కార్ డ్రైవర్గా రాక్కర్లేదు, నా వీడియోలు చూస్తారు మీరు, జస్ట్ వీడియోలు వాచ్ చేస్తారు.
యాహ్!
ఎంతమంది అండి, ఎంతమంది రిజైన్ చేసేసారు అంటే అందరు చేయమంటలేను, మీకు ఆ ఫెసిలిటీ ఉన్నప్పుడు చేయండి.
హ్మ్.
ఒకవేళ గవర్నమెంట్ జాబ్ చేస్తారా, don't quit. మీ మిగతా టైం ఏం చేస్తుంటారు, బిజినెస్ చేయండి, మీ ఆవిడ పేరు మీద బిజినెస్ చేయండి, ఏదైనా ఆలోచించండి.
హ్మ్.
ఏం చేయకుంటే సమాజ సేవ చేయండి, కానీ ఖాళీగా ఉండొద్దు, ఖాళీగా ఉండొద్దు అంతే. ఏదైనా చేయాలి, అవకాశాలు ఉన్నాయి, బోల్డ్ అని అవకాశాలు ఉన్నాయి. మంచిగా ఉందనుకోండి బయటకు వచ్చేసేయండి.
హ్మ్.
ఇప్పుడు మన ఒక మినిస్టర్ ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో, ఒక మినిస్టర్, ఆయన చిన్న ట్యూషన్ టీచర్ ఒకప్పుడు.
హ్మ్.
ఓకే, ట్యూషన్ టీచర్ నుంచి మినిస్టర్ అయ్యాడు. ఓకే, ఎవరి చరిత్రను చూసుకోండి, జాబ్ చేసిన వాళ్ళు గొప్ప వాళ్ళు అయినట్టుగా ఎక్కడ ప్రూఫ్ లేదు. Employment is a trap boss, trap.
హ్మ్. హ్మ్.
Employment trap పెట్టి బయటకు వెళ్ళాం, ఆ మంత్లీ శాలరీ చూసినాక బయటకు వెళ్ళాం, కంఫర్ట్ చూసినాక బయటకు వెళ్ళాం. అక్కడ లైఫ్ కొన్ని రోజులు ఆలోచన వెనక చూస్తే ఏముంటుంది, ఏముండదు, అలా అయిపోతుంది boss.
హ్మ్.
That is call employment. I'm not against employment, to gain experience employment, but start something on your own.
హ్మ్. హ్మ్.
నేను 100 ఐడియాలు ఇస్తాను ఎలా పనిచేయాలో.
హ్మ్. Yeah! Super. So, okay. అంటే ఇప్పుడు ఈ యూత్‌లో ఎక్కువగా వచ్చేదేంటంటే యాంగర్ మేనేజ్‌మెంట్ చాలా ఇబ్బంది అవుతుంది సార్. స్ట్రెస్ ఒకటి, ఈ ఫ్రస్ట్రేషను ఇవన్నీ కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. అంటే maybe because of junk food అని కొంతమంది అంటారు. ల్యాక్ ఆఫ్ స్లీప్ అంటారు. ఈ సోషల్ మీడియా వల్ల అంటారు. ఏదో అంటారు. బట్ మీరేమన్నా సొల్యూషన్ చెప్పగలరా?
సోషల్ మీడియా నేను వాడుకుంటా.
హ్మ్.
ఓకే, నాకు కావాల్సింది చూస్తాను, నాకు కావాల్సింది తీసుకుంటాను, నాకు కావాల్సింది అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది ఇస్తుంటుంది. ఓకే, సో I'm using, నన్ను వాడుకుంటుంది.
హ్మ్.
నిద్ర అన్నారా, ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఇంతకుముందు చెప్పాను 7, 8, 9, 7 గంటలు పడుకోకుంటే మెంటల్ పేషెంట్లు అవుతారు.
హ్మ్.
You have to sleep.
హ్మ్.
మీరు చెప్పిన దాని ప్రకారం మనం ఇప్పుడు చూస్తున్న వీడియో చూస్తున్న వాళ్ళ కింద ఎన్ని గంటలు పడుకుంటే ఒకసారి కామెంట్ కొట్టండి చూద్దాం. మీరు 4 5 అంతే. పడుకుందామని పడుకుంటాడు 11 o'clock. పడుకున్న తర్వాత టిక్ మన సౌండ్ వస్తుంది, ఫోన్ తీస్తాడు, రుద్దుతాడు. మోడీ గారా మాట్లాడి, చంద్రబాబు నాయుడా, రేవంత్ రెడ్డి కాదే, టైం అంతా వెయిట్ చేస్తుంటారు. అలా వెయిట్ చేయొద్దు, పడుకోవాలి. పడుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, బాడీ రిపేర్ అవుతుంది.
హ్మ్.
స్ట్రెస్ రావడానికి కారణం సరిగ్గా నిద్ర లేకపోవడం, స్ట్రెస్ రావడానికి కారణం సరిగ్గా నవ్వకపోవడం.
హ్మ్.
చిరునవ్వుతూ ఉంటే లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది, ఆరా ఉంటుంది, చుట్టుముట్టు పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది, అది ఉంటే చాలా బాగుంటుంది. అందుకని స్ట్రెస్ అనేది 17 రకాల మేజర్ డిసీజెస్కు మూల కారణం.
హ్మ్. హ్మ్.
17 రకాల, ఇంక్లూడింగ్ క్యాన్సర్ ఆల్సో 17 రకాలు. ఎందుకు స్ట్రెస్ అవసరమే లేదే.
హ్మ్.
ఒక స్ట్రెస్కి ఒక ఎగ్జాంపుల్ చెప్పండి, ఎందుకు స్ట్రెస్ వస్తుంది చెప్పండి మీరు, ఎందుకు స్ట్రెస్ వస్తుంది?
అంటే పని ఒత్తిడి.
ఇంకోటి చెప్పండి.
ఇంకొకటి రిలేషన్‌లో <laughs> ఈ రిలేషన్‌షిప్ వల్ల కూడా.
పని ఒత్తిడితోనే ఎవరికి రావట్లేదు స్ట్రెస్, వదిలిపెట్టండి. కానీ ఇంకా చెప్పండి, పని ఒత్తిడితోనే స్ట్రెస్, పని చెప్పేవాడిని స్ట్రెస్ వస్తుంది. <laughs> ఓకే చెప్పండి. ఇంకా రిలేషన్షిప్, బ్రేకప్.
ఓకే. ఈ రిలేషన్‌షిప్ అంటే బ్రేకప్. ఆ! కరెక్టే. ఆ!
ఎందుకంటే రోజు 50 ఫోన్లు వస్తుంటాయి నాకు.
రోజు 50 సార్లు బ్రేకప్ అవుద్దన్నట్టు చెప్పారు సార్ మీరు.
ఫోన్ చేస్తే నాకు ఎన్ని ఇప్పుడు మనం నా నంబరు చాలా ఈజీగా అవైలబుల్ అనుకో, గూగుల్లో Gampa Nageshwer కొడితే గూగుల్ దొరుకుతుంది, ఎవరికి దొరకదు.
ఓకే. డన్. డన్. హ్మ్. హ్మ్.
నేను ఓపెనింగ్ పెట్టిస్తాను, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేయమంటాను.
హ్మ్.
సార్ అంటాడు, అయిపోయింది చెప్పండి.
బ్రేకప్.
నేను సార్ అమ్మాయి ఏమైందా సారు, 3 సంవత్సరాలు ఫ్రెండ్షిప్ సార్ అంటాడు. ఏమైందిరా బాబు అంటాడు. సార్ అమ్మాయి బ్రేకప్ చెప్పింది, కంగ్రాచులేషన్స్ అంటా నేను. ఏమైందిరా కంగ్రాచులేషన్స్ సార్, ఎందుకు కంగ్రాచులేషన్ అంటే అయిపోయింది, happy, finish, you can start new, you can start new life.
New life అంటే కొత్త అమ్మాయిని ట్రై చేసుకోమని చెప్తున్నారా?
అనుభవించాడు కదా, కొత్త అమ్మాయి మళ్ళీ మళ్ళీ మూడైన పోతుంది. ఓకే, న్యూ లైఫ్ స్టార్ట్ చేయి, నీకు అనుభవించావు కదా. ఒకవేళ సార్ నీకు తెలుసు సార్, అమ్మాయిని చాలా ఇష్టపడతాను సార్, ఈ మధ్యలో అబ్బాయిలు రావట్లేదు, అమ్మాయిలు ఎక్కువ వస్తుందని ఇట్లా, ఏది అమ్మాయిలు బ్రేకప్ ఎక్కువ వస్తున్నాయి, అమ్మాయిలకు అబ్బాయిలు బ్రేకప్ ఎక్కువ వస్తున్నాయి నాకు ఇప్పుడు.
ఓకే. అబ్బా!
ఓకే, ఇప్పుడు ఇంతకుముందు బాగా అవ్వచ్చేది, ఇలా చాలా ఇబ్బందిగా ఉన్నా సార్ అంటే నేను చెప్పాను, ఒకవేళ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఏమేది ఏమేది సార్ అంటాడు.
హ్మ్. హ్మ్.
ఏమేది అప్పుడు బ్రేకప్ చేస్తే ఏమేది, అదేదో మంచి జరిగింది కదా, ఇప్పుడే ఇప్పుడే అర్థం చేసుకున్నాను కదా సార్, ఈ పాయింట్ నాకు అర్థం కాలేదు, ఎంజాయ్ ఫెస్టివల్.
<laughs>
సో ఏమైందంటే ఇప్పుడే అర్థం కాని వాళ్ళు తర్వాత ఏం అర్థమవుతారు, కాబట్టి బెటర్ అని అట్లా కన్విన్స్ చేసి వాళ్ళను ఆ ప్రాబ్లం నుంచి బయట తీసేస్తుంటాను.
హ్మ్.
తీసేసి ఈ కాన్సన్ట్రేషన్ అమ్మాయి మీద కాన్సన్ట్రేషన్ ఎంత పెట్టావో అదే కాన్సన్ట్రేషన్ పని మీద పెట్టు, అమ్మాయి పరిగెత్తుకుంటూ వస్తుంది, ఏరా నన్ను చూడట్లేదు అంటది. ఎందుకు? నువ్వు డబ్బు సంపాదిస్తావు కాబట్టి, నువ్వు గట్టిగా ఉన్నావు కాబట్టి. ఈ ఎంబడిపడి తిరుగుతుంటే ఏమొస్తుంది? ఏం రాదు. ఎంబడిపడి మనబడి తిరగాలంటే డబ్బు సంపాదించాలి. డబ్బు సంపాదించాలంటే పనిని ప్రేమించాలి. పని ప్రేమిస్తే అమ్మాయి ప్రేమిస్తారు, అబ్బాయి ప్రేమిస్తారు, 10 మంది ప్రేమిస్తారు, చుట్టాలు ప్రేమిస్తారు, బంధువులు ప్రేమిస్తారు, ప్రేమ పెరుగుతుంది.
హ్మ్.
ఒక అమ్మాయి మరిదితే అందరు దూరం అవుతారు, ఒక అబ్బాయి మరిదితే అందరు దూరం అవుతారు.
హ్మ్.
ఎప్పుడు తిరగాలి తెలుసా అమ్మాయి అమ్మాయి మరి ఒక 23 ఏళ్ళ వయసు, 22 ఏళ్ళ వయసు, ఇద్దరు బాగా సంపాదిస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు, అప్పుడు తిరగండి, ఏమైనా చేసుకోండి. ఈ 16 ఏళ్ళలో అయింది, 17 ఏళ్ళు అయింది, అవి అర్థం కాని లవ్, అది లవ్ అంటారు. అది నేనేమంటున్నా, వ్యామోహం అంటాను.
యెస్. <chuckles> అన్నారు. ఓకే. బట్ అంటే కొన్ని కొన్ని కాపోతే మీరు చాలా బాగా చెప్తున్నారు. బట్ కొన్ని కొన్ని మోటివేషనల్ మెటాఫర్స్ వింటా ఉంటాను సార్. లైక్ ఎలాగంటే ఆగిపోయిన గడియారం అంటారు. ఆగిపోయిన గడియారం కూడా 2 సార్లు సరైన సమయం చూపిస్తుంది అంటారు. ఇప్పుడు అది ఏ టైంలో 3ంటికి ఆగిపోయింది అనుకోండి, ఫర్ సపోజ్ నేను 3ంటికి అలారం పెట్టుకుని లేచి చూసి సరైన సమయం చూపించింది అని అనుకోవాలండి. అది అది ఒక ఎగ్జాంపుల్ అండి, ఫేక్ ఎగ్జాంపుల్లా ఉంటుంది.
అనుకోండి, అనుకోండి. ఇప్పుడు వాడెవడో చెప్పాడు, నీకు నచ్చింది విను, నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తాను?
హ్మ్. <laughs>
ఇప్పుడు చెప్పేవాడు చెప్పాడు, నేనేవాడికి నచ్చింది, నాకు నచ్చలే, why should I care for that?
హ్మ్.
Okay, ఆగిపోయిన గడియారం కాదు, పనికిరాని చెత్త కుప్ప కూడా బాగానే ఉంటుంది, పనికిరాని చెత్త కుప్ప కూడా బాగానే ఉంటుంది.
హ్మ్.
దాంట్లో నుంచి బయోగ్యాస్ వస్తుంటుంది, చూస్తూ కూర్చుంటామా చెత్త కుప్పను? అది కాదండి, ఎవడికి చెత్త నచ్చింది వాడు మాట్లాడుతూ ఉంటాడు, మనకు నచ్చింది వాడు తీసుకోవాలి, అంతే.
<laughs> కరెక్ట్. సో ఒక I mean Puri Jagannadh చెప్పిన మాటే సార్ ఇది కూడా. జీవితం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుద్దంటే సంకనాకిపోయిన తర్వాతే అనే మాట అంటాడు. అంటే నేను నార్మల్గా అడుగుతున్నాను, ఈ రోజు మిమ్మల్ని మీరు ఎంతమందిని నవ్విస్తున్నారు, మీరు మీకు మంచి I mean మీరు సైకాలజీ చేశారు, ఎంతోమంది మెదడును చదవగలరు. కాసేపు మాట్లాడితే నాకు తెలిసి నేను నా మైండ్ స్టేట్ ఎలా ఉందో కూడా మీకు తెలుసు. సో I mean <chuckles> నాకు మీకు ఎంతో కొంత అవగాహన ఉంటుంది.
ఏం తెలియదు.
మీరు ఇంత జీవితాలను చదివేసిన మీరు ఏదైనా మీకు కూడా ఇలాంటి సందర్భం ఎదురైందంటే మీకు కూడా ఇలాంటి స్టేట్ I mean చెప్పాను కదా జీవితం.
ఏం చేయాలి తెలుసా, అక్కడ ఏముంది మీ దగ్గర ఐటమ్, చిన్న ఐటమ్ చూపించండి.
ఫోన్ ఉందండి పక్కన.
తీయండి, ఫోన్ తీయండి.
ఆ! ఆ!
అది ఎంత బరువు ఉంది ఫోను దర్శన్?
ఒక I mean ఒక 150 గ్రామ్స్ ఉంటుంది.
ఇలా ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఒక హాఫ్ అన్ అవర్ పట్టుకో.
హ్మ్.
ఏమైంది?
అంటే హాఫ్ అన్ అవర్ అనగానే నాకు అర్థమైపోయింది.
Can you hold like that?
No sir.
Why?
కష్టం సార్ అంతసేపు.
కష్టం అంతే కదా. ఆ 150 గ్రాముల్ని హాఫ్ అన్ అవర్ పట్టుకోలేకపోతున్నా, పనికిరాని ఏదో పూరి జగన్నాథ్ మాటలు పట్టుకొని లైఫ్ అంతా పాడు చేసుకుంటే బాసు. పూరి జగన్నాథ్ గారు ఆయన కోసం చెప్పుకున్నాడు, నువ్వు ఆయన పట్టుకోవాల్సిన అవసరం లేదు. నచ్చిందా తీసుకో, ఓకే. ఇప్పుడు పూరి జగన్నాథ్ అభిమానులందరూ మనకి కామెంట్ కొడతారు, ఓకే
ఆయన ఫిలాసఫీని ఫాలో అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
కొట్టని. నేనేమంటే తెలుసా, ఆయన ఇష్టం అని చెప్పిండు బాసు, నీ ఇష్టం నువ్వు చెయ్యి అంతేగాని అని చెప్పిండు కాబట్టి ఇలా చేయని.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అన్ని సినిమాలు ఆయన సక్సెస్ అయినాయా? కాలే కదా, మరి అంత గొప్ప మనిషి కదా.
అవును.
సో నేనేమంటా తెలుసా, they are good director, they are creative directors, they have good dialogues, okay, let them say you whatever useful, take it out.
హ్మ్. హ్మ్.
మంచిగా తీసుకోవాలి అంతేగాని ఫాలో చేయొద్దు.
హ్మ్.
ఫాలో ఎవరు చేయాలి? మన కాన్షియన్స్, మన మైండ్, మన హార్ట్ ఫాలోగా everything is successful.
హ్మ్. హ్మ్. Okay.
Fail అయినాం అనుకో నాలుగు దెబ్బలు కొడతారు, సక్సెస్ అయిందనుకో నాలుగు చప్పట్లు కొడతారు, రెండు లాభమే.
హ్మ్. ఓకే.
ఓకే, ఇంగ్లీష్ మాట్లాడావు, తప్పు మాట్లాడావు, ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
తిడతారు.
హ్మ్.
బాగా మాట్లాడావు, ఎస్ అంటారు.
హ్మ్.
అంటే ఈ రెండు మనకే లాభం కదా. మంచి చేసినా లాభమే, చెడు చేసినా లాభం. చెడు ఏంది ఎందుకు చేయకూడదు తెలుస్తుంది. ఇది కూడా అంతే boss, don't follow anyone, follow yourself.
హ్మ్. Okay. So, decision making విషయానికొస్తే అంటే ఇప్పుడు నిర్ణయం తీసుకోవడం అనేది అదే అది చాలా అనుభవం ఉండాలి.
Yeah, నిర్ణయాలు తీసుకోవడం.
తీసుకోవడానికి చాలా అంటే వితిన్ 5 మినిట్స్‌లో అటు ఇటు షఫుల్ అవుతున్నారు. అంటే ఇది తీసుకోవాలా? అది తీసుకోవాలా? ఫస్ట్ ఇది అంటాడు. కాసేపటికి మళ్ళీ మైండ్ మారిపోద్ది ఇది అంటాడు. సో, దీని గురించి ఏం చెప్తారు?
ఎగ్జాంపుల్, ట్రాఫిక్ సిగ్నల్ ఉంది బాస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రాఫిక్ సిగ్నల్కి వెళ్ళి ఏం చేస్తారంటారు? రెడ్ నుంచి ఎల్లో రాకముందు వెళ్ళిపోతారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
ఓకే, కొంతమంది రెడ్ని ఎల్లో అయ్యి గ్రీన్ అయినా కదలరు కొంతమంది.
హ్మ్.
ఓకే, కొంతమంది గ్రీన్ రాగానే స్టార్ట్ అవుతారు. అందరూ ఒక రకంగా ఉంటారండి. ఓకే, కొంతమంది నిర్ణయాలు టక్కున తీసుకుంటారు, ఫెయిల్ కావచ్చు. కొంతమంది నిర్ణయాలు తక్కువ తీసుకుంటారు, సక్సెస్ కావచ్చు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, నా లైఫ్లో అండి, ఒక రియల్ ఎస్టేట్లో ఒక ప్లాట్ కొనడానికి జస్ట్ 22 ఏళ్ళ క్రితం వెళ్ళాను.
హ్మ్.
అప్పుడు నన్ను అడిగింది 6,70,000 రూపాయలు అడిగారు.
హ్మ్.
నా దగ్గర 4 లక్షలు ఉన్నాయి. మిగతా డబ్బు అప్పు చేయడం ఇష్టం లేక ప్లాట్ వదిలిపెట్టాను. ఆ ప్లాటు ఇప్పుడు 6 కోట్లు. నేను తప్పు చేశాను కదా, తప్పు చేశాను.
ఆ!
అదే అప్పుడు ధైర్యం చేసి ఉంటే సక్సెస్ అయ్యాను కదా. సక్సెస్ కాలే. 6 లక్షలు ఇక్కడ, 6 కోట్లు ఇక్కడ, బట్ కోకాపేటలో. సో అక్కడ తప్పుడు నిర్ణయం తీసుకున్నాను. అప్పుడు ఏం చేయాలి తెలుసా? అలాంటి టైంలో నేనేం తప్పు చేసినా నా నిర్ణయం తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
10 మందిని అడిగేదండి, అన్నగారు ఇక్కడ కోకాపేటలో ల్యాండ్ వచ్చింది, నేను తీసుకోవచ్చా? అడిగిన తర్వాత ఎవరో ఒకటి చెప్తారు.
హ్మ్.
ఆ కోకాపేటలో ఏం ల్యాండ్ ఉంది తీసి నేను తీసుకున్న నిర్ణయాలు 6,70,000 బదులు ఒక 3 రోజుల తర్వాత 7 లక్షలు కావచ్చు. కొన్నా ఇప్పుడు నాకు 70 కోట్లు ఉండేది ప్రాపర్టీ.
హ్మ్. హ్మ్.
అంటే కొంతమంది సలహాలు తీసుకోవచ్చు. ఇప్పుడు మన వీడియోలు ఉన్నాయి వాస్, అన్నీ కూడా ఉచితమైన సలహాలే, అన్నీ చూడవచ్చు.
హ్మ్.
అందరూ ఫాలో కావాలేదు, వాళ్ళకి నచ్చింది తీసుకొని ముందుకెళ్తే బాగుంటుంది. అంతేగాని ఎవరో వెంబడి మనం నడవద్దు. నిర్ణయాలు అనేది ఆకస్మిక నిర్ణయాలు పనికిరావు, లాంగ్ నిర్ణయాలు పనికిరావు. దాన్ని ఆలస్యం అమృతం విషం అంటారు.
విషయం.
అంత లాంగ్ కూడా పనికిరాదు. దాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ తీసుకోవాలి. పెళ్ళి ఎప్పుడు చేసుకోవాలి చెప్పండి?
అది కష్టం.
మిమ్మల్ని అనుకున్నాను, ఇప్పుడు ఎప్పుడు చేసుకోవాలి చెప్పండి?
అది కొంచెం కష్టమైన.
కష్టమైంది, నిన్ను అడుగుతున్నాను. ఎప్పుడు చేసుకోవాలి?
ఆ! అంటే మనకి సెటిల్ అయిపోయాం.
ముదిరిపోయినా చేసుకోవాలా?
మన I mean
మనకంటే మనకు కాదు, నీకు, మనకు కాదు, మనకు కాదు. ఓకే, ఎప్పుడు చేసుకోవాలి?
ఇరికించారా? ఎప్పుడంటే నేను ఒక కుటుంబాన్ని పోషించగలను అనే నమ్మకం వచ్చిన తర్వాత.
ఎప్పుడు వస్తుంది పోషించేది?
అంటే వచ్చే ఆదాయం బట్టి పని చేసిన తర్వాత.
ఎప్పుడు ఆదాయం వస్తుంది?